పలు కేసుల్లో అరెస్ట్ అయి జైల్లో ఉన్న వైసీపీ నేత వల్లభనేని వంశీ, గన్నవరం మాజీ ఎమ్మెల్యే, అసలు ఇప్పుడు ఆయన ఏం చేస్తారు అనేది ఒక అతిపెద్ద డౌట్. వాస్తవానికి ప్రస్తుతం ఆయన అనారోగ్యంతో ఉన్నారు. ఆయన విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి ఆయన ప్రైవేట్ ఆసుపత్రి కూడా తరలించినట్టు తెలుస్తోంది. అయితే వైసీపీకి సంబంధించి వైసీపీ హయాంలో నిజంగా ఆయన రకరకాల తప్పులకు సంబంధించి, కేసులకు సంబంధించి, అంటే ఇందులో ప్రధానంగా కీలకమైన అంశం ఏంటి అంటే, ఒకటి ప్రస్తుతం ఇప్పుడు ఆయన మీద పెట్టిన కేసు ఏదైతే ఉందో నకిలీ పట్టాలు అనేది, ఇళ్ల పట్టాలకు సంబంధించి, అది తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అంశం. దాని మీద ఇప్పుడు కేసు పెట్టడమే ఇప్పుడు ఒక అతిపెద్ద సంచలనం. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగితే అనుకోవచ్చు, అది ఆయన టీడీపీలో ఉన్నప్పుడు, టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ సమయంలో జరిగిన పరిస్థితి, దానికి సంబంధించి ఇప్పుడు కేసు పెట్టారు. అంటే బెయిల్ ఒక కేసులో బెయిల్ వస్తే పీటీ వారెంట్ మీద మరో కేసులో ఆయన లోపల పెట్టడం, ఇదంతా ఒక ఎపిసోడ్స్గా జరుగుతుంది. దాదాపు 7 కేసుల వరకు ప్రస్తుతం ఆయన మీద ఉన్నాయి. 5 కేసుల వరకు బెయిల్ వచ్చినాయి అందులో. అయితే ఇప్పుడు తాజాగా ఆయనకి ఆరోగ్యం పూర్తిగా క్షీణిస్తోంది క్రమక్రమంగా. దీంతో ఒక టెన్షన్ వాతావరణం అయితే ఏర్పడింది ఆయన అనుచరుల్లో. వల్లభనేని వంశీ సురక్షితంగా ఇంటికి వస్తారా లేదా అనేది ఒక అతిపెద్ద డౌట్ వచ్చేసింది అందరికీ. అంటే తాజాగా పేర్ని నాని గారు కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన్ని ప్రతీకార రాజకీయం, అరెస్ట్ చేశారు, లోపలేశారు, కేసులు పెట్టారు, అంతవరకు ఓకే. కానీ ఆయన తుదముట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఆయన్ని పూర్తిగా ప్రాణాలతో భూమి మీద లేకుండా చేయాలని అనుకుంటున్నారు. అదే కనుక జరిగితే ఆ ప్రతీకార రాజకీయం కరెక్ట్ కాదు అంటున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత వహించాలి అంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతం కస్టడీలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అది ప్రభుత్వానికే బాధ్యత అవుతారు. రేపొద్దున ఏదైనా జరగకూడదు జరిగితే, ఏం జరగకుండా సురక్షితంగా ఇంటికి రావాలని కోరుకోవాలి. కానీ ప్రస్తుత పరిస్థితులు అలా లేవు. పూర్తిగా అనారోగ్యంతో ఉన్నారు, ఆయన ఆరోగ్యం క్షీణిస్తున్న పరిస్థితి. దీంతో ఒకటి రేపొద్దున్న ఏం జరుగుద్ది, తర్వాత ఎలాంటి తిరుగుబాటు మొదలవుద్ది, ఇవన్నీ పక్కన పెడితే ఒక అంటే అనవసరంగా రాజకీయాల్లోకి లేనిపోని వివాదాలతో రాజకీయాల్లో ఆయన్ని టార్చర్ చేసి, టార్గెట్ చేసి, జైల్లో పెట్టి, చిత్రహింసలు పెట్టి, ప్రధానంగా మానసిక క్షోభకు గురి చేసి ఆయనకి ఏదైనా జరగకూడదు జరిగితే ఆయన అలా అయిపోయారు అని చెప్పుకునే పరిస్థితి. ఇది నిజంగా కూటమి ప్రభుత్వానికి మచ్చ అవుతుందా లేదా అనేది. కాకపోతే ప్రస్తుతం అయితే మాత్రం వల్లభనేని వంశీ విషయంలో మొత్తం రాష్ట్రం అంతా ఇదే చర్చ జరుగుతోంది. మరి ఎంత దారుణంగా ఎంత టార్గెట్ రాజకీయాలు చేస్తారా, ఇలాంటి ప్రతీకార రాజకీయాలు అవసరమా అనేది కూడా కొంతమంది చర్చిస్తున్న ప్రశ్న.